పానీపూరి చేసుకోవాలంటే ముందుగా ఉల్లగడ్డలు అయితే ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలండి. కొంచెం ఉడికేటప్పుడు లైట్గా ఉప్పేసి ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకోవాలా. తర్వాత కొంచెం కొత్తిమీర కావాల్సినంత కడిగి ఇలా పక్కన పెట్టేసుకోవాలని, కొంచెం పుదీనా కానీ అలాగే కడిగి పక్కన పెట్టేసుకోవాలా. కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ముక్క, ఒక నిమ్మదబ్బ పిండుకొని బాగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లగడ్డ స్టఫ్లోకి ఇలా సన్నగా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చింతపండు రసం కొంచెం తీసుకోవాలండి, అంతా తీసుకోవద్దు. చింతపండు రసం తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా రసం అయితే ఆ చింతపండు రసంలో పోసేసుకోవాలా. ఇప్పుడు దాంట్లో కూడా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ వేసుకొని ఉప్పు అన్ని, నిమ్మరసం కూడా కొంచెం పిండుకొని ఇలా అన్ని సరిపోయిన చూసి పక్కన పెట్టేసుకోవాలా. మనం ఉడకబెట్టిన ఉల్లగడ్డలు ఉన్నాయి కదా, అడిగి ఉడక బాగా మెత్తగా గుజ్జు చేసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి దాంట్లో కూడా గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని ఇలా కలిపి పెట్టుకుంటే సూపర్గా ఉందండి. మా అమ్మ అయితే చాలా బాగా చేసింది. నాకు రాదైతే మాత్రం, నేను అంటే నేను చేస్తా కానీ నాకు అంత ఓపిక ఉండదు. పానీపూరీలు అయితే నేనే చేస్తానండి. మా అమ్మ అయితే బయట తీసుకొచ్చుకొని చె తీసుకొచ్చుకుని వేసుకుంది, కొనుక్కొచ్చుకుంటారు కదా షాప్లో, అవి వేసుకుంది. ఎందుకంటే నేను చేయలేనమ్మా, నాకు ఓపిక లేదని. కానీ నేను చేస్తానా కానీ అమ్మ నాకు కుదరదులని చెప్పేసి అవి తెప్పించేసుకుంది. నేనైతే మాత్రం కొంచెం పిండి, కొంచెం ఒక కప్పు, చిన్న కప్పుతో బొంబాయి రవ్వ, ఒక పావు కప్పు మైదా పిండి వేసి దాంట్లో చిటికెడు ఉప్పు అయితే వేసి ఇలా కలిపి సాది పతలాగా సాది ఇలా అయితే నేను చేశానండి. చాలా బాగా వచ్చినాయండి పానీపూరీలు. ఎందుకంటే మనం ఇంట్లోనే చేసుకుని తినాలండి. పానీపూరి అనేది మాత్రం బయట అసలు తినకూడదంట. ఆ దాంట్లో కొన్ని కెమికల్స్ కెమికల్స్ అవి కలుపుతున్నారంటే ఏంటంటే రుచి కోసము, మనం ఉంటుంది కదా, మన నాలుకనేది రుచి కోరుతుంది కదా, దానికోసం ఏంటంటే బాగా టేస్ట్గా ఉండేసరికి బయట తింటారు. కానీ తినకూడదండి బయట. నేనైతే పానీపూరీలు అయితే చూసారు కదండి ఎంత బాగా వచ్చినాయో. అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను. ఓపిక ఉండి ఇంట్లో చేసుకుంటేనే మంచిదండి. చూసారు కదండి నేను చేసిన పానీపూరీలు. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.